ఈ ఆత్మఫలం గురించి టీచ్ చేయరు, వాక్యం గురించి టీచ్ చేయరు. నువ్వు ప్రవచనం చెప్పు, నువ్వు బుద్ధివాక్యం చెప్పు, నువ్వు జ్ఞానవాక్యం చెప్పు. వాళ్ళు చూసే జనం ఏంటంటే వీడు బుద్ధివాక్యం చెప్పు, అసలు వీని బతికే మారలేదు కదా, వీని లోపలే ప్రేమ లేదు కదా, సమర్పణ లేదు కదా, తగ్గింపు లేదు కదా, సహనం లేదు కదా, ఈయన ఇన్ని చెప్తున్నాడు, అసలు ఈయన ఓర్చుకుంటే కదా. ఇప్పుడు మనం జీవించింది, మనం ఎన్నో ప్రవచనాలు చెప్తే ఆ ప్రవచనం విన్న వాళ్ళు నిన్ను అభిమానించే వాళ్ళు సంతోషిస్తారు కావచ్చు, నీతో ఉండేవాళ్ళు అసలు ఈ మనిషికి వరం ఉందా, ఈ మనిషికి ఎందుకంటే ఫ్రూటే లేదు కదా. ఆత్మఫలము, ఆత్మఫలం అంటే సంతోషము, సమాధానము, దయాళత్వము, మంచితనము, ఆశా నిగ్రహము, ఇంకా సాత్వికము. మొత్తం మీద 9 ఫలాలు కాదు, ఒక్కటే హ్యాపిల్, దాన్ని 9 ముక్కలు చేయడం అన్నట్టు అంతే. పరిశుద్ధాత్మ దేవునికి ఆ ఫలం ఉంది, పరిశుద్ధాత్మ దేవునికి ఆ కృపా వరం ఉంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి లోపల ఉన్నాడు. ఆయనతో సహవాసం చేయి, ఆయనతో ప్రార్థించు.